Breaking news చూస్తున్నాం. Mega global star Ram Charan Rajahmundry airport కు చేరుకున్నారు. ఆయనతో పాటు అల్లు అరవింద్, చిరంజీవి సతీమణి సురేఖ కూడా వచ్చారు. Ram Charan ను చూసేందుకు మెగా అభిమానులు భారీగా చేరుకున్నారు. జై Ram Charan నినాదాలతో ఎయిర్పోర్టు ప్రాంతం హోరెత్తించారు. దీంతో ఎయిర్పోర్టులో సందడి వాతావరణం నెలకొంది. మరి కాసేపట్లో పిఠాపురం పాదగయ క్షేత్రానికి వెళ్లనున్నారు. అయితే పవన్ కు మద్దతుగా Ram Charan క్యాంపెయినింగ్ చేస్తారనే ప్రచారం జరుగుతోంది. Mega global star Ram Charan Rajahmundry airport కు చేరుకున్నారు. ఆయనతో పాటు అల్లు అరవింద్, చిరంజీవి సతీమణి సురేఖ కూడా వచ్చారు. Ram Charan ను చూసేందుకు మెగా అభిమానులు భారీగా చేరుకున్నారు. జై Ram Charan నినాదాలతో ఎయిర్పోర్ట్ ప్రాంతాన్ని హోరెత్తించారు. దీంతో ఎయిర్పోర్టులో సందడి వాతావరణం నెలకొంది. మరి కాసేపట్లో పిఠాపురం పాదగయ క్షేత్రానికి వెళ్లనున్నారు. అయితే పవన్ కు మద్దతుగా Ram Charan క్యాంపెయిన్ చేస్తారనే ప్రచారం జరుగుతోంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజేష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. రాజేష్, Ram Charan క్యాంపెయిన్ వెనుక నిజాలేంటి?
Good morning Renusri. తన బాబాయ్ పవన్ కళ్యాణ్ ను గెలిపించేందుకు mega power star Ram Charan కొద్దిసేపటి క్రితమే Rajahmundry ఎయిర్పోర్ట్ లో దిగారు. ఇక్కడి నుంచి రోడ్డు మార్గంలో పిఠాపురం చేరుకుంటారు. పిఠాపురంలో కుక్కుటేశ్వర స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అక్కడి నుంచి చేబ్రోలులో ఉన్న బాబాయ్ నివాసం చేరుకుని సాయంత్రం దాకా కూడా Ram Charan పవన్ కళ్యాణ్ తోనే ఉంటున్నారు. అయితే ఇప్పటికే సోషల్ మీడియా ద్వారా ఇప్పటికి చిరంజీవి కూడా పవన్ కళ్యాణ్ గెలిపించాలంటూ ఓటేయాలంటూ ఆయన రిక్వెస్ట్ చేశారు. అలాగే పవన్ కళ్యాణ్ గెలుపు సంబంధించి సినిమా నటులు కావచ్చు, డాక్టర్లు, ఇతర ఎన్ఆర్ఐ బృందాలు కూడా పెద్ద ఎత్తున తమ పిఠాపురంలో ప్రచారం చేస్తున్నాయి. అందులో భాగంగా ఇటీవల కాలంలో చిరంజీవి కుటుంబం మెగా ఫ్యామిలీ నుంచి సాయిధరమ్ తేజ్ కావచ్చు, వరుణ్ తేజ్ కావచ్చు, ఇప్పటికే నాగబాబు కూడా ఇక్కడే పనిచేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు కొద్దిసేపు క్రితమే Rajahmundry ఎయిర్పోర్ట్ లో దిగాడు. పవన్ Ram Charan తో పాటు ఆయన తల్లి సురేఖ కూడా ఉన్నారు. ఇద్దరు కూడా మరి కాసేపట్లో అంటే 1 గంట ప్రాంతంలో సుమారుగా 12:30 1 గంట ప్రాంతంలో పిఠాపురం చేరుకుంటారు. అక్కడ కుక్కుటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన తర్వాత అంటే రోడ్ షోలో పాల్గొంటారా లేదనే విషయం ఇంకా స్పష్టత రాలేదు. కానీ ముందుగా మాత్రం పిఠాపురం వచ్చి ప్రజలకు అభివాదం చేసుకుంటూ ముందుకు సాగుతారని చెప్తున్నారు. అయితే తర్వాత చేబ్రోలులో ఉన్న పవన్ నివాస గృహంలో మధ్యాహ్నం 1 గంట చేరుకుంటారు. అక్కడ సాయంత్రం వరకు కూడా బాబాయ్తో గడిపి సాయంత్రం మళ్ళీ తిరిగి 5 గంటల తర్వాత Rajahmundry ఎయిర్పోర్ట్ తిరుగుకుని అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో హైదరాబాద్ వెళ్తారని చెప్తున్నారు. అయితే ఈ ప్రచారంలో కానీ రోడ్ షోలో కానీ పాల్గొంటారా లేదనేది ఇంకా స్పష్టత రాలేదు. దాంతోపాటు సాయంత్రం 4 గంటల ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి సమావేశం కూడా ఉంది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సమావేశం కూడా ఉంది. ఈ నేపథ్యంలో రోడ్ షోలకు కానీ ఇతర సభలకు కానీ అనుమతి లేని నేపథ్యంలో జస్ట్ కేవలం వచ్చి ప్రజలకు చేయి చూపించుకుంటూ వెళ్ళిపోతారనేది తెలుస్తుంది. మొత్తం మీద పవన్ కళ్యాణ్ ప్రచారం కోసం మెగా ఫ్యామిలీ మొత్తం కూడా వచ్చిందని చెప్పాలి. అయితే ఈ రోజు Ram Charan రాక కోసం అయితే మాత్రం మెగా అభిమానులు పెద్ద ఎత్తున పిఠాపురం చేరుకున్నారు ఆయన చూసేందుకు. అయితే వీళ్ళందరినీ కూడా ఒక అభివాదం చేసుకుంటూ Ram Charan ముందుకు వెళ్తారని చెప్పి జనసేన వర్గాలు చెప్తున్నాయి. మొత్తం మీద పవన్ కళ్యాణ్ గెలిపించేందుకు కుటుంబ సభ్యులతో కూడా ఒక తాటి మీదకి వచ్చారని చెప్పాలి. ఈ రోజు ఆఖరి రోజు కావడంతో ఈ రోజుతో ప్రచారాలు సాయంత్రం 6 గంటల తర్వాత అన్ని క్లోజ్ చేయాలి. ఈ నేపథ్యంలో Ram Charan 5 గంటల లోపు ఎక్కడైనా మాట్లాడతారా లేకపోతే మీడియా సమావేశంలో కానీ మాట్లాడతారా అనేది వేచి చూడాల్సి ఉంది. రేణుశ్రీ,
ఒకవేళ కనుక Ram Charan రోడ్ షోలో పాల్గొంటే ఇటు తన తల్లి సురేఖ, అదేవిధంగా అక్కడికి ఇటు అల్లు అరవింద్ కూడా చేరుకోవడం జరిగింది. వీరు కూడా ఆ రోడ్ షోలో పాల్గొనే అవకాశం ఉందా రాజేష్?
ముఖ్యంగా మాత్రం జనసేన పార్టీ నుంచి కావచ్చు, వాళ్ళ ఇన్ఫర్మేషన్ మాత్రం కేవలం కుక్కుటేశ్వర స్వామిని దర్శించుకుంటారు. అక్కడ ఆ పవన్ కళ్యాణ్ గెలుపు కోసం ప్రత్యేక పూజలు చేస్తారు. అలాగే సురేఖ కూడా ప్రత్యేక పూజలు చేస్తారు. అక్కడి నుంచి మధ్యాహ్నం 1 గంట తర్వాత నేరుగా చేబ్రోలులో ఉన్న పవన్ కళ్యాణ్ నివాసానికి చేరుకుంటారని చెప్తారు. అయితే చేబ్రోలు నుంచి పిఠాపురం పాదయాత్ర పుణ్యక్షేత్రం సుమారుగా 12 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ 12 కిలోమీటర్ల దూరంలో ఒకవేళ ఏదైనా టాప్లెస్ వెహికల్ ఎక్కి కనుక చేతులు చూపించుకుంటూ ప్రచారం చేసి ఒకవేళ రోడ్ షో చేపట్టే అవకాశం కూడా లేకపోలేదు. అయితే అధికారికంగా మాత్రం ఇంకా దాని మీద ఎటువంటి ప్రకటన చేయలేదు. అంటే ఒకవేళ చేయాలంటే కనుక ముందుగానే ప్రభుత్వం నుంచి అధికారుల నుంచి అనుమతి తీసుకోవాల్సి ఉంది. అటువంటి అనుమతులకు ఏమి వీళ్ళు దరఖాస్తు చేసుకోలేదు కాబట్టి మాక్సిమం రోడ్ షోలు కానీ సభలు కానీ ఉండకపోవచ్చునే విషయం మాత్రం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. రేణుశ్రీ,
అయితే ఒకవైపు ఈ రోజే సీఎం జగన్ కూడా పిఠాపురంలో ప్రచారం చేయనున్నారు. జగన్ ను కౌంటర్ చేయడానికే Ram Charan దించాలని అనుకోవచ్చా? మొత్తంగా అసలు అక్కడ పరిస్థితి ఎలా ఉండనుంది?
పవన్ కళ్యాణ్ గెలుపు కోసం ఇంచుమించుగా కుటుంబం అంతా కూడా బయటకు వచ్చిన పరిస్థితి ఉంది. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గెలిపించాలి, మా తమ్ముడిని గెలిపించాలంటూ చిరంజీవి మాట్లాడారు. ఇప్పటికీ ఇంకో మరో అన్నయ్య నాగబాబు అయితే కూడానే ఉండి ప్రచారం చేస్తున్నారు. నాగబాబు కుటుంబ సభ్యులు వరుణ్ తేజ్ కావచ్చు, వాళ్ళ భార్య కావచ్చు, మొత్తం అందరూ కూడా ఆయన తరఫున ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా అంటే పవన్ కళ్యాణ్ ఉన్న సోర్స్ ఏదైతే ఉందో ఆ శక్తి మొత్తం కూడా ఆ పెట్టి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అక్కడ గెలిచే విధంగా అవసరమైతే సినిమా నటులే కాదు, మన లాయర్ బృందం వచ్చింది, ఎన్ఆర్ఐల బృందం వచ్చింది, అన్ని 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 వర్గాల ప్రజల నుంచి కూడా మద్దతు కూడగట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే ఈ రోజు సాయిధరమ్ తేజ్ కావచ్చు, వరుణ్ తేజ్ కావచ్చు, ఇప్పుడు Ram Charan తేజ్, వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గెలిపించే దిశగా ముందుకు అడుగులు వేస్తున్నారని చెప్పాలి. రేణుశ్రీ,
అయితే ముఖ్యంగా కూడా ముందు నుంచి పిఠాపురం మీద వైసీపీ ప్రత్యేక ఫోకస్ పెట్టింది. ఇటు జనసేనాని శిబిరం కూడా ఎట్టి పరిస్థితుల్లో గెలవాలని తీవ్రంగా ప్రయత్నిస్తుంది. ఈ చివరి గంటల్లో ప్రచారాల్లో ఏకంగా మెగా హీరోల్ని రంగంలోకి దించుతోంది. దీన్ని ఎలా చూడాలి?
పిఠాపురం మీద మొదటి నుంచి కూడా వైసీపీ ప్రత్యేకంగా కన్నేసిందని చెప్పాలి. ఎందుకంటే అక్కడ సీనియర్లు, పార్టీలో సీనియర్లు మిథున్ రెడ్డి కావచ్చు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కావచ్చు, అలాగే దాడిశెట్టి రాజా, అలాగే దాంతోపాటు అందరికీ ముద్దుగా మళ్ళీ ముద్రగడ పద్మనాభం, మొత్తం 5 సీనియర్ నేతలను కేవలం పిఠాపురం కాన్స్టిట్యున్సీ మీద మండలాలు ఒకరిగా పెట్టుకుంటూ ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్కడ పవన్ కళ్యాణ్ ఓడించాలని చెప్పి సర్వశక్తులు వడ్డీ వైసీపీ మాత్రం అక్కడ పవన్ కళ్యాణ్ ఓడించే చేస్తుంది. దాంతో పాటు వీళ్ళు కూడా జనసేన వాళ్ళు కూడా ఖచ్చితంగా పిఠాపురం కూటమి ఏదైతే ఉందో టీడీపీ, జనసేన, బీజేపీ ఈ కూటమి ఏదైతే ఉందో ఖచ్చితంగా ఇక్కడ నుంచి పవన్ కళ్యాణ్ గెలిపించుకుంటామని చెప్పి చాలా స్పష్టంగా చెప్తున్నారు. అందులో భాగంగా వాళ్ళు వాడాల్సిన ఆయుధాలన్నీ కూడా సినిమా నటులు కావచ్చు, ఇతర నటులు కావచ్చు, స్థానిక నేతలు కావచ్చు, అందరినీ కూడా ప్రజల నుంచి రోడ్ షోలతో కావచ్చు, బహిరంగ సభలు కావచ్చు, ఇలా ఏ రకమైన సోర్స్ అందుబాటులో ఉంటే ఆ రకమైన సోర్స్ తో ఖచ్చితంగా ఆ పవన్ కళ్యాణ్ ని గెలిపించి తీరుకుంటామని చెప్పి కూటమి చెబుతున్న పరిస్థితి కనబడుతుంది.
Right, thank you Rajesh.